Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం బైబిల్లోని దినముల గురించి 15 క్వశ్చన్స్, వాటి ఆన్సర్స్ చూసేద్దామండి. ఫస్ట్ క్వశ్చన్, ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదిగో ఇదే డాష్ దినము. ఆన్సర్, ఇదే రక్షణ దినము. రెండో కొరింథీ గ్రంథము 6వ అధ్యాయం 2వ వచనం. సెకండ్ క్వశ్చన్, యెరూషలేము ప్రాకారమును నిర్మించుటకై నెహెమ్యాకు అతని సహకారులకు ఎన్ని రోజులు పట్టింది? ఆన్సర్, 52 రోజులు. నెహెమ్యా గ్రంథము 6వ అధ్యాయము 15వ వచనము. థర్డ్ క్వశ్చన్, రాత్రివేళ దొంగ ఎలాగు వచ్చునో అలాగే డాష్ దినము వచ్చును. ఆన్సర్, ప్రభువు దినము వచ్చును. మొదటి థెస్సలొనీకయులు 5వ అధ్యాయము 2వ వచనము. ఫోర్త్ క్వశ్చన్, మా బాహ్య పురుషుడు కృషించుచున్నను అంతర్య పురుషుడు డాష్ నూతన పరచబడుచున్నను. ఆన్సర్, దినదినము నూతన పరచబడుచున్నాడు. రెండో కొరింథీ గ్రంథము 4వ అధ్యాయము 16వ వచనము. ఫిఫ్త్ క్వశ్చన్, డాష్ కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, విడిపించెదను, నీవు నన్ను మహిమపరిచెదవు. ఆన్సర్, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము. కీర్తనల గ్రంథము 50వ అధ్యాయము 15వ వచనము. సిక్స్త్ క్వశ్చన్, డాష్ ఉండి రేపు పొయ్యలో వేయబడు అడవిగడ్డి. ఆన్సర్, నేడుండి రేపు పొయ్యలో వేయబడే అడవిగడ్డి. మత్తయి సువార్త 6వ అధ్యాయము 30వ వచనము. సెవెంత్ క్వశ్చన్, అన్యజనులు మిమ్మును ఏ విషయంలో దుర్మార్గులని దూషింతురో ఆ విషయములో వారు మీ సత్క్రియలను చూసి వాటిని బట్టి డాష్ దినమున దేవునిని మహిమపరచునట్లు వారి మధ్యను మంచి ప్రవర్తన గలవారై ఉండవలెను.
ఆన్సర్ దర్శన దినమున. మొదటి పేతురు 2వ అధ్యాయము 12వ వచనము. ఎయిత్ క్వశ్చన్, ప్రభువైన యేసు చెప్పిన ఓ ఉపమానములో ఒకానొక ధనవంతుడు డాష్ దినమున బహుగా సుఖపడుచుండువాడు. ఆన్సర్ ప్రతి దినమున బహుగా సుఖపడుచుండువాడు. లూకా సువార్త 16వ అధ్యాయము 19వ వచనము. నైన్త్ క్వశ్చన్, హేరోదును పిలాతును ఒకరికొకడు శత్రువులయ్యుండి ఆ డాష్నే ఒకనికొకడు మిత్రులైరి. ఆన్సర్ ఆ దినముననే ఒకనికొకడు మిత్రులైరి. లూకా సువార్త 23వ అధ్యాయము 12వ వచనము. 10th question, యెహోవా డాష్ దినము సమీపమాయెను. ఆన్సర్ యెహోవా మహాదినము సమీపమాయెను. జెఫన్యా 1వ అధ్యాయము 14వ వచనము. 11th question, dash దినమందు మనకు ధైర్యము కలుగునట్లు దీని వలన ప్రేమ మనలో పరిపూర్ణము చేయబడి ఉన్నది. ఆన్సర్ తీర్పు దినమందు. మొదటి యోహాను 4వ అధ్యాయము 17వ వచనము. 12th question, ప్రభువైన యేసు ఏ దినమున పంట చేలలో పడి వెళ్ళుచుండగా ఆయన శిష్యులు ఆకలిగొని వెన్నులు త్రుంచి తినసాగిరి? ఆన్సర్ విశ్రాంతి దినమున. మత్తయి సువార్త 12వ అధ్యాయము 1వ వచనము. 13th question, మరణించిన తన సహోదరుని గూర్చి మార్త ఇలా చెప్పింది, డాష్ దినమున పునరుద్ధానమందు లేచునని ఎరుగుదుననును. ఆన్సర్ అంత్యదినమున. యోహాను సువార్త 11వ అధ్యాయము 24వ వచనము. 14th question, దేవుడు తన సృష్టి కార్యమును ముగించిన రోజు ఏది? ఆన్సర్ ఏడవ రోజు. ఆదికాండము 2వ అధ్యాయము 2వ వచనము. 15th question, dash దినమున ఆయన మరలా లేచును.
ఆన్సర్ మూడవ దినమున. మత్తయి సువార్త 20వ అధ్యాయము 19వ వచనము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు గనక ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.